మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఒక చిన్న పిల్లవాడు దక్షిణాఫ్రికాలో పుట్టి స్కూల్లో అనేక అవమానాలకు గురై కానీ ఆకాశం వైపు చూసి కలలుగనేవాడు. ఆ పిల్లవాడే ఈరోజు ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడయ్యాడు. ఇదే Elon Musk కథ. అసాధ్యాన్ని సాధ్యంగా చేసిన మనిషి కథ. Elon Reeve Musk nineteen seventy వన్లో దక్షిణాఫ్రికాలో జన్మించాడు. చిన్నతనం నుంచే చాలా ప్రశాంతంగా తనలో తానుగా ఉండేవాడు. ఇతర పిల్లలు బయట ఆటలాడుతుంటే ఎలన్ మాత్రం పుస్తకాల్లో మునిగిపోయేవాడు. సైన్స్ ఫిక్షన్ కథలంటే అతనికి చాలా ఇష్టం. కేవలం పన్నెండేళ్ల వయసులోనే ఒక కంప్యూటర్ గేమ్ను డిజైన్ చేసి దాన్ని అమ్మేశాడు. అదే అతని ప్రతిభకు మొదటి నిదర్శనం. కానీ అతని జీవితం సులభం కాదు. స్కూల్లో తరచూ వేధింపులు, ఒంటరితనం. కానీ అతను ఎప్పుడూ ఒక విషయం నమ్ముకున్నాడు, నేను భవిష్యత్తును మార్చగలను అని. పదిహేడేళ్ల వయసులో ఎలన్ తన సూట్ కేసుతో సౌత్ ఆఫ్రికా వదిలి కెనడాకు, అక్కడి నుంచి అమెరికాకు వచ్చాడు. పెన్సిల్వేనియా యూనివర్సిటీలో ఫిజిక్స్ అండ్ ఎకనామిక్స్ చదివాడు. కానీ పుస్తకాలకే పరిమితమయ్యేవాడు కాదు. అతని మనసు ఎప్పుడూ కొత్త ఆలోచనల వైపు పరిగెడుతూనే ఉండేది. తర్వాత ఇంటర్నెట్ బూమ్ వచ్చినప్పుడు అతని మొదటి కంపెనీ జిప్టూను స్థాపించాడు. ఇది న్యూస్ పేపర్లను ఆన్లైన్లోకి తీసుకెళ్లే సాఫ్ట్వేర్. ఇరవై ఏడేళ్లకే అతను దాన్ని అమ్మేసి ఎగ్జాక్ట్లీ త్రీ హండ్రెడ్ మిలియన్ డాలర్లు సంపాదించాడు. ఒక్క రాత్రిలో కోటీశ్వరుడయ్యాడు. అదే సమయంలో ఎక్స్ డాట్ కామ్ అనే ఆన్లైన్ పేమెంట్ కంపెనీని కూడా మొదలుపెట్టాడు. అదే తర్వాత మనందరికీ తెలిసిన పేపాల్గా మారింది. టూ థౌజండ్ టూలో పేపాల్ని ఈబే కంపెనీ కొనేసింది. అందులో మస్క్ వాటా వన్ ఎయిటీ మిలియన్ డాలర్లు. ఇంత డబ్బు వచ్చేసరికి చాలామంది లగ్జరీ లైఫ్ ఎంచుకుంటారు. యాడ్స్ అని, ప్రైవేట్ జెట్స్ అని విలాసవంతమైన లైఫ్ కోరుకుంటారు. కానీ ఎలన్ మాత్రం అలా చేయలేదు. అతను తన సంపాదన మొత్తం మూడు అత్యంత ప్రమాదకరమైన రంగాల్లో పెట్టుబడి పెట్టాడు. SpaceX, Tesla, solar energy. అప్పుడు ప్రపంచమంతా అనుకుంది Elon Musk పిచ్చోడని. కానీ టూ థౌజండ్ టూలో అతను SpaceX మొదలుపెట్టాడు. మిషన్ ఒకటే, మానవ జాతి మరొక గ్రహం మీద జీవించాలి. కానీ రాకెట్లు అంటే అంత సులభం కాదు. మొదటి మూడు లాంచ్లు ఘోరంగా ఫెయిల్ అయ్యాయి. కోట్ల రూపాయలు గాల్లో ఆవిరైపోయాయి. కంపెనీ మూతపడిపోయే స్టేజ్కి వచ్చేసింది. మీడియా మొత్తం నవ్వుకుంటుంది. కానీ Elon Musk ఆగలేదు. టూ థౌజండ్ ఎయిట్లో ఫాల్కన్ వన్ రాకెట్ విజయవంతంగా ఆర్బిట్ చేరింది. ప్రపంచంలో ప్రైవేట్ కంపెనీగా ఇది తొలిసారి. దీంతో నాసా పెద్ద పెద్ద కాంట్రాక్ట్లు ఇచ్చింది. SpaceX బతికింది. ఇదే సమయంలో అతను ఇన్వెస్ట్ చేసిన Tesla Motors కూడా కష్టాల్లోనే ఉంది. ప్రజలంతా నవ్వుకుంటున్నారు, అరే ఎలక్ట్రిక్ కార్లు ఏంటి, ఇది జరుగుతుందా అని. కానీ ఎలన్ మాత్రం ఒకే ఒక మాట చెప్పాడు, భవిష్యత్ ఎలక్ట్రిక్ అని. కష్టాలు, అప్పులు, దివాలా పరిస్థితులు అన్నీ ఎదురైన చివరికి Tesla రోడ్ స్టార్ తర్వాత మోడల్ ఎస్ లాంచ్ చేసింది. ఒక్కసారిగా ప్రపంచం మొత్తం సైలెంట్ అయింది. Tesla ఒక కొత్త విప్లవాన్ని తెచ్చింది.
టూ థౌజండ్ ట్వంటీ నాటికి Tesla విలువ ఆకాశం తాకింది. ఇన్వెస్టర్లు గుర్తించారు భవిష్యత్తు వాహనాలు ఎలక్ట్రిక్ అని. SpaceX కూడా ఫాల్కన్ నైన్తో స్పేస్ ఇండస్ట్రీలో అగ్రగామిగా నిలిచింది. టూ థౌజండ్ ట్వంటీ వన్లో Elon Musk net worth ఒక్క సంవత్సరంలోనే వంద బిలియన్ల కంటే ఎక్కువగా పెరిగింది. చరిత్రలో ఎవ్వరూ అంత వేగంగా సంపద సంపాదించలేదు. అమెజాన్ ఫౌండర్ జెఫ్ బెజోస్ను దాటి ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడిగా నిలిచాడు. ఒక దశలో అతని సంపద త్రీ హండ్రెడ్ బిలియన్ డాలర్లను దాటింది. కానీ అసలు గొప్ప విషయం డబ్బు కాదు, ధైర్యం. ఇతరులు ప్రమాదం చూస్తే ఎలన్ అవకాశం చూశాడు. ఇతరులు నవ్వితే ఎలన్ మరింత కష్టపడ్డాడు. తన దగ్గరున్న ప్రతి పైసా మళ్ళీ కలల కోసం వెచ్చించాడు. రాత్రింబవళ్ళు శ్రమించాడు. ఈరోజు Elon Musk కేవలం బిలియనేర్ కాదు, అతను ఒక సింబల్. భవిష్యత్తు కోసం కలలు కనే ప్రతి మనిషికి ఒక ప్రేరణ. రాకెట్లతో మార్స్ వరకు, కార్లతో ఎలక్ట్రిక్ విప్లవం వరకు, సోలార్ ఎనర్జీ నుంచి బ్రెయిన్ చిప్స్ వరకు Elon Musk కేవలం కంపెనీలు నిర్మించడం కాదు, ఒక భవిష్యత్తుని నిర్మిస్తున్నాడు.